ఈ ఆలయం నెల్లూరులో అత్యంత ప్రాచీనమైన, ప్రసిద్ధమైన ఆలయాలలో ఒకటి. స్థానికంగా దీనిని ఇరుకళలమ్మ గుడి లేదా ఎర్రగాలమ్మ గుడి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం చరిత్ర, పురాణాల గురించి కొన్ని ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. ఇరుకళల పరమేశ్వరి ఆలయ చరిత్ర మరియు కథ. ఈ ఆలయం సుమారు 500 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగి ఉందని నమ్మకం. ఈ ఆలయం స్థాపన గురించి ఖచ్చితమైన వివరాలు లేనప్పటికీ కొన్ని పురాణ కథనాలు ప్రచారంలో ఉన్నాయి. గణపతి దేవుడితో అనుబంధం. ఆలయానికి సమీపంలో ఉన్న పెద్ద చెరువును కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు తవ్వించాడని కథనం. ఆ కాలంలోనే ఈ ప్రాంతంలో అమ్మవారి ఆలయం స్థాపించబడిందని చెబుతారు. ఆ రోజుల్లోనే ఈ ఆలయం చుట్టుపక్కల ప్రజలకు ప్రధాన గ్రామదేవతగా పూజలందుకుంది. ఆలయం వెనుక ఉన్న కథ. ఒకానొకప్పుడు ఈ ప్రాంతంలో నివసించే గొల్లవాని ఇంట అమ్మవారు ఒక బిడ్డగా జన్మించిందని, ఆమె బాల్యం నుంచే మహిమలు చూపించసాగారని ఒక కథ ఉంది. ఆమె భవిష్యత్తును చెప్పడమే కాకుండా ప్రజల కష్టాలను తొలగించడంలో సహాయం చేసేది. ఆమె శక్తిని చూసి భయపడిన కొందరు ఆ అమ్మాయిని చంపడానికి ప్రయత్నించగా ఆమె అదృశ్యమయ్యిందని, ఆ తరువాత ఆమె శక్తికి గుర్తుగా ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. నాటి నుండి నేటి వరకు ఉన్న ఆచారం. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు ముఖ్యంగా బాలబాలికలను ఆపదల నుంచి కాపాడే దేవతగా ప్రసిద్ధి. చిన్నపిల్లలకు దృష్టిదోషాలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు తల్లిదండ్రులు ఇక్కడ అమ్మవారి పేరుతో తాయెత్తులు కట్టుకుంటారు. ఈ ఆచారం శతాబ్దాలుగా వస్తూనే ఉంది. చాముండేశ్వరి విగ్రహం. ఈ ఆలయంలో చాముండేశ్వరి దేవి విగ్రహం మొదటగా ప్రతిష్ఠించబడిందని, ఈ విగ్రహం ఒక గుడ్లగూబతో పాటు ఏర్పాటు చేయబడిందని కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి శిల్పాన్ని ఎల్లోరాలోని సప్తమాతృకా శిల్పంలో కూడా చూడవచ్చని చెబుతారు. ఇది ఆలయం ప్రాచీనతకు ఒక నిదర్శనం. కోరికలు తీర్చే దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుని తమ కోరికలు చెప్పుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే నెల్లూరు నగరంతో పాటు రాష్ట్రం నలుమూలల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఎర్రగాలప్ప గుడి అన్న పేరు ప్రత్యేకంగా అందుబాటులో లేనప్పటికీ ప్రజలు ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని ఆప్యాయంగా ఆ పేరుతో పిలిచి ఉండవచ్చు. ఈ ఆలయం నెల్లూరు నగరానికి గ్రామదేవతగా ప్రజల పాలిట కొంగుబంగారంగా పూజలందుకుంటోంది.